అయ్యా, ఇంట్లో పనులన్నీ చేసి అలసిపోయినారు.
ఇవ్వండి ఇవ్వండి, వెళ్ళి షీట్ మాస్క్ తీసుకురండి.
నీకు దండం పెడతానే, పొద్దునుంచి మీ అమ్మ నాన్న ఆ చైనా వాడు కనిపెట్టిన హ్యూమనైట్ రోబోట్ లాగా తెగ వాడేశారే. దానికైనా ఛార్జింగ్ పెట్టుకోవడానికి అవకాశం ఇస్తారు, నాకు ఆ అవకాశం కూడా ఇస్తలేరు కదే. ప్లీజే, నీకు దండం పెడతానే.
ఇవ్వండి, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఆ షీట్ మాస్క్ నాకు కాదు, మీకే.
నాకా? దేనికి?
అంటే ఈ మధ్య పనుల మీద పనులు చేసి అలసిపోతున్నారు కదా, గ్లామర్ పాడవుతుంది. అది వేసుకున్నారనుకో వెంటనే గ్లామర్ వచ్చేస్తారు. వెళ్ళి తీసుకురండి.
ఆ పెళ్ళం ఎంత మంచిదో. ఇదిగోవే.
హా,
అమ్మో, నాకు బంగారం లాంటి పెళ్ళం దొరికింది.
పడుకోండి, అలా రిలాక్స్ అవ్వండి. ఏవండి, అలారం ఏ టైంకి పెట్టమంటారు?
యాస్టీస్ 8కే పెట్టే.
6కి పెట్టేస్తున్నా.
6కా? దేనికే?
రేపటి నుంచి జాబ్కి వెళ్ళాలి, మర్చిపోయారా? నాన్న చెప్పారు కదా. మార్నింగ్ 6కి లేసి చకచక ఇంటి పనులు వంట పనులు చేసేసుకోండి. లంచ్ బాక్స్ కూడా మీరే ప్రిపేర్ చేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్ ఓవెన్లో పెట్టేసి అప్పుడు అవ్వండి ఆఫీస్కి రెడీ, సరేనా?
ఈ అన్నిట్లో కూడా డిన్నర్ చేయాల్సిన అవసరం లేదని చెప్తున్నావు చూడు, I'm very happy.
చిచి కాదండి, మీరు వచ్చేసరికి అది పాచిపోయింటుంది కదా, వచ్చాక మళ్ళీ ప్రిపేర్ చేద్దులేండి, సరేనా? పడుకోండి త్వరగా.
ఈ మాత్రం దానికి స్కిన్ కేర్లు ఎందుకే? ఛీ!